బ్రిటిష్ వాళ్ళ మాదిరిగా, కొంచెం ఉండండి సార్, బ్రిటిష్ వాళ్ళ మాదిరిగా కంట్రోల్ అండ్ సప్రెస్ చేస్తున్నారు జనాల్ని. కాశ్మీర్లో ఆర్టికల్ 370 తీసేసిన తర్వాత టెర్రరిస్ట్ యాక్టివిటీ పెరుగుతుందని ఈ సెక్షన్ 144 కాశ్మీర్లో పెట్టారు. 9,000 క్రోర్స్ ఖర్చు పెట్టిన తర్వాత 3 రాజధానీలు అంటే ఒక రాజధాని కట్టేదానికి డబ్బులు లేకపోతే 3 రాజధానికి డబ్బు కట్టేదానికి ఎక్కడుంటుంది? ఇన్ఫ్రాస్ట్రక్చర్ డూప్లికేట్ అవుతుంది. అందరికీ ఇల్లు ఉండాలా, కార్లు ఉండాలా, ఆఫీసులు ఉండాలా, స్టాఫ్ ఉండాలా. టెర్రరిస్ట్ పైన, నక్సలైట్స్ పైన పెట్టే చట్టం ఈరోజు అమరావతి రైతుల పైన, మహిళల పైన పెట్టారు. ఇప్పుడుండే ప్రెసిడెంట్ జూమా అయినా వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ 3 ప్రాంతాల్లో 3 క్యాపిటల్స్ పెట్టింది మాకు చాలా పెద్ద ఎకనామిక్ బర్డెన్ అయిపోయింది, ఇది ఒకే క్యాపిటల్ ఉంటేనే బాగుంటుంది వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అంటే కాస్ట్ పెరుగుతుంది కానీ కాస్ట్ తగ్గదు. ఇప్పుడు అమరావతిలో అన్నీ ఉన్నాయి, అసెంబ్లీ ఉంది, సెక్రటేరియట్ ఉంది, హైకోర్టు ఉంది, ఆఫీసర్స్కి, ఎమ్మెల్యేస్కి, మినిస్టర్స్కి క్వార్టర్స్ అన్నీ పూర్తవుతున్నాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి మనం. మన రాష్ట్రానికి బ్యాంక్రప్ట్ చేసేస్తాడు ఈ ముఖ్యమంత్రి. అందుకని మనం ఈ ఉద్యమం గుంటూరు డిస్ట్రిక్ట్, కృష్ణా డిస్ట్రిక్ట్ గట్టిగా ఉంటేనే మిగతా డిస్ట్రిక్ట్ కదులుతారు.